Welcome to MASS T V. Corneal అందుల జీవితాల్లో వెలుగులు నింపేందుకు ఏర్పాటు చేసిన బాదం బాలకృష్ణ ఐ బ్యాంక్ ద్వారా పదిహేడు సంవత్సరాల్లో ఏడు వేల రెండు వందల యాభై ఎనిమిది కార్నియాలు సేకరించడం అభినందనీయమని శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి వ్యవస్థాపకులు పద్మశ్రీ డాక్టర్ సంకురాత్రి చంద్రశేఖర్ పేర్కొన్నారు. కాకినాడ ఎన్.ఎఫ్.సి.ఎల్. రోడ్లో గల ఇంజనీర్స్ అసోసియేషన్ భవన్లో బాదం బాలకృష్ణ ఐ బ్యాంక్ పద్దెనిమిదవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి I bank chairman doctor Damera Vijayalakshmi అధ్యక్షతన వహించగా శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి ఫౌండర్ పద్మశ్రీ డాక్టర్ సంకురాత్రి చంద్రశేఖర్ ముఖ్య అతిథిగాను, వైజాగ్ డాక్టర్ రమణ విజన్ టీ అధినేత డాక్టర్ మధు ఉద్దరాజు విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి పద్మశ్రీ డాక్టర్ సంకురాత్రి చంద్రశేఖర్ మాట్లాడుతూ కార్నియల్ అందుల జీవితాల్లో వెలుగులు నింపుతున్న బాదం బాలకృష్ణ ఐ బ్యాంక్ సేవలు ప్రశంసనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో దాసరి సాయికృష్ణ, తేతలి రామకృష్ణారెడ్డి, చెలికాని సూర్యప్రభ, చెలికాని సూర్యారావు, పైడా వెంకటనారాయణ, కొల్లేపల్లి మురళీకృష్ణ, పైడా సోమేశ్వరరావు, సీమకుర్తి పాపారావు, రజనీకుమారి, నగర ప్రముఖులు పాల్గొన్నారు.
Medical directors, all the eye donors, all the other financial donors, guests, invitees, and the press. సంవత్సరాల తర్వాత standing here as the chairman in front of you is indeed my privilege. పెద్దగా నాకు అంత అర్హత ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఈ team of eye bank nineteen trustees తోటి it is like a family. అందరూ కలిసి ఒక సేవా భావంతో పద్దెనిమిది సంవత్సరాల క్రితం బాదం బాలకృష్ణ గారు ఒక విజన్ తోటి అందరూ కూడా ట్రస్టీస్ ఒక గ్రూప్ గా ఫామ్ అయ్యి ఒక ఫ్యామిలీగా అప్పటి నుంచి ఇప్పటి వరకు పోరాడతా, పట్టులు వేస్తూ, కష్టపడుతూ, ఎంజాయ్ చేస్తూ ఇప్పటి వరకు వచ్చాం. బాదం బాలకృష్ణ మనం ఇక్కడ ఉన్నాం. అందరూ we are only thinking మన గురించే మనం ఆలోచిస్తాం, కానీ సేవా భావంతో సర్వీస్ మనం ఏం చేయగలుగుతాం, అన్ని తీసుకోవటం కాదు, ఏదో ఒకటి ఇవ్వాలన్నా కూడా ఆలోచన అనేది ఉండాలి. సో టుడే ఈ I donors A family అయితే ఎంత ఆపదలో ఉన్నా, ఎంత దుఃఖంలో ఉన్నా వాళ్ళు వెంటనే ఫోన్ చేసి ఐ బ్యాంక్కి ఫోన్ చేసి వాళ్ళు ఎంత బాధలో ఉన్నా ఒక మంచి పని చేయాలి. మరణించిన వ్యక్తి ఆ, వెళ్ళిపోతారు, బాడీ బూడిదలో కలిసిపోతుంది. బట్ ఎప్పటికీ ఉండాలి అంటే, శాశ్వతంగా ఉండాలి అంటే ఆ కళ్ళు ఇంకో ప్రాణానికి లైఫ్ ఇవ్వటం. So I hats off to all the eye donors families. ఇక్కడ మీరు లేకపోతే మేము లేవు.
నిజంగా it is such a honourable gesture. Eye donor families educate అయ్యి ముందు అడుగు తీసుకోకపోతే ఈ సంస్థ లేదు. నెక్స్ట్, ఇది రన్ చేయాలంటే we have perfect staff. ఆ team of dedicated, be the manager, be the technicians, అందరూ కూడా ఒక ఫ్యామిలీగానే పనిచేస్తారు. వాళ్ళ మధ్యలో వాళ్ళే ఏదోలాగా అడ్జస్ట్ అయ్యి they do a lot of service. నిజంగా మేము చేసేది ఒక ఎత్తే, బట్ యాక్చువల్లీ కష్టపడి ప్రయాణం చేసేది వాళ్ళు. వెళ్ళిపోతారు, వాళ్ళు వాళ్ళు రొటీన్ రొటీన్ షిఫ్ట్స్ వేసుకుంటారు. సో నిజంగా వీళ్ళందరూ కలిస్తేనే కానీ మనం ఇక్కడ ఉంటాం. Also thanks to the financial donors. వాళ్ళు నిధులు ఇవ్వకపోతే మన జీతాలు, మెయింటెనెన్స్ ఇవన్నీ ఒక పెద్ద it's whole process. So ఇవన్నీ కూడా ఫైనాన్షియల్ డోనర్స్ ఉండటంతో మనం ఇది కూడా చేయగలుగుతాం. ఎప్పుడు డబ్బు అనేది ఎప్పుడు తక్కువలోనే ఉంటుంది, ఎంత ఉన్నా ఖర్చు అయిపోతూ ఉంటుంది. So thanks to the financial not possible. ఇవాళ నేను ఇక్కడ నించు నించున్నాను కానీ మనకి అవేర్నెస్ పెరుగుతుంది. మనకు కావాల్సింది అవేర్నెస్. అందరికీ సేవాభావం ఉంటుంది, కానీ ఎంతవరకు ముందుకు వస్తారనేది అది ఇంకో క్వశ్చన్. చేయాలని ఉండదు మనసులో, పని చేయరు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అది దాటి వచ్చిన వాళ్ళు. సో ఒక round of applause to all of you. మీరు అందరూ ఇక్కడ ఉంటేనే నేను ఇక్కడ ఉంటాను. I thank everyone for giving me this position. I now request Doctor Badam Balakrishna to introduce the trustees and the staff.
Good morning. Chief guest.
Balakrishna గారికి, సార్కి, అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వేదిక కింద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు. నేను ఇక్కడ గెస్ట్ కింద ఫీల్ అవును, ఎందుకంటే last one two years back నుంచి వైజాగ్లో ఉన్నాను తప్ప దాని ముందు ఆరేళ్ళు I'm very closely associated with Badam Balakrishna Eye Bank and also Srikran Institute of Ophthalmology. So I feel more like a family member for both these organizations. And ఇక్కడ ఉన్న సమయంలో I bank కూడా మెడికల్ డైరెక్టర్ కింద చేసిన వల్ల ఈ I bank యొక్క డైలీ యాక్టివిటీస్. సో సార్ చెప్పినట్టు ఒకే మూడు పాయింట్స్ మెయిన్ ఏంటంటే eye bank when compare to other eye banks, అంటే సార్ ఓన్లీ నేషనల్ లెవెల్ అని అన్నారు, but I go to other countries also. వేరే కంట్రీస్ తో I banks తో పోల్చుకున్నా కూడా మన దగ్గర ఉండే క్వాలిటీ కానీ ఎఫిషియన్సీ కానీ ఎక్కడా కూడా మనం తగ్గట్లేదు. The number of donors మనకు వచ్చిన దాంట్లో, ఎందుకంటే యూటిలైజేషన్ రేట్ అనేది ఇంపార్టెంట్. అంటే ఒక వంద మంది నేత్రదానం చేస్తే అందులో ఎంత శాతం మనకు ఉపయోగపడుతున్నది అనేది కూడా చూసుకోవాలి. యూటిలైజేషన్ రేట్ లో కూడా మన కాకినాడ I foundation, బాదం బాలకృష్ణ I bank One of the best eye banks అని నేను గర్వంగా చెప్పగలుగుతాను. సో I bank ఎన్నాళ్ళు ఉన్న స్టేజ్ నుంచి నా కోరిక ఏంటంటే నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళాలి. సో ఏపీలో ఆల్రెడీ ఆయన చెప్పారు, హాస్పిటల్ బేస్డ్ I banks కాకుండా కమ్యూనిటీ I bank లో మనదే నెంబర్ వన్ గా ఉంది. సో ఈ సిచ్యువేషన్ లో the logical next step step forward is మనం we should be like a training center for eye bank, like apex center. దాంతో పాటు ప్రీకట్ టిష్యూస్ కూడా కావాల్సిన మైక్రో కెరటోమ్ మనం సమకూర్చుకుని, అలాగే ఇప్పుడు లామిలార్ ట్రాన్స్ప్లాంట్స్ ఎక్కువ అవుతున్నాయి. సో డీమెక్ లాంటి టిష్యూ కూడా ఇప్పుడు కొన్ని I banks ఇండియాలో ప్రొవైడ్ చేయడం స్టార్ట్ చేసి, so lamellar procedures next one or two years లో మనం టార్గెట్ గా పెట్టుకుని దానికి టిష్యూస్ ని మనం ఇవ్వగలిగే స్టేజ్ కి త్వరలో వెళ్ళాలి. ఎందుకంటే ఫ్యూచర్ అంతా కూడా లామిలార్ ట్రాన్స్ప్లాంట్స్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఒకటి ఇమీడియట్ గా ఖర్చు లేని పని ఏంటంటే డీమెక్ టిష్యూస్ ఇవ్వడం. సో డీమెక్ టిష్యూస్ కావాల్సిన ట్రైనింగ్ మనం మనకి అందుబాటులో ఉంది. సో అది మన I bank technicians ఇవ్వడం ద్వారా ఇనిషియల్ గా చేయొచ్చు. నెక్స్ట్ స్టెప్ కింద ప్రీకట్ టిష్యూస్ కి కావాల్సిన మైక్రో కెరటోమ్, అది కూడా మళ్ళీ ఒక ఫార్టీ ల్యాక్స్ వరకు ఖర్చు అవుతుంది కాబట్టి అది నెక్స్ట్ స్టెప్ కింద చూసుకుంటే I bank definite గా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని నా కోరిక. రెండో ఇంపార్టెంట్ విషయం, ముఖ్యంగా ఇక్కడ ఉన్న I donors families, మేము ఎంత కష్టపడి సర్జరీ చేయాలనుకున్నా మీరు డొనేషన్ చేయలేకపోతే కనుక అది సాధ్యం అవ్వదు. ఎందుకంటే ఇక్కడ ఎక్విప్మెంట్ మీద ఆధారపడదు. ఇక్కడ మా స్కిల్ ఎంత ముఖ్యం, మీరు ముందుకు వచ్చి దానం ఇవ్వడం దానికంటే ఎక్కువ ముఖ్యం. సో మీరు ఇచ్చిన ప్రతి టిష్యూ కూడా ఎవరైతే దానం చేస్తారో వాళ్ళ వల్ల ఇద్దరి అందరి జీవితాల్లో మనం వెలుగు నింపిన వాళ్ళం అవుతాం. సో I donors మనం డెఫినెట్ గా ఇదివరకు మీద అవేర్నెస్ పెరిగింది, కానీ మిగతా స్టేట్స్ అంటే ఇప్పుడు మనం కంట్రీలో పోల్చుకుంటే ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ పొజిషన్ లో ఉన్నాం. ఫస్ట్ గుజరాత్, తమిళనాడు, తెలంగాణ ఇలా ఉన్నాయి. ఇప్పుడు మనం ఫోర్త్ లో ఉన్నాం. ఇంకా అవేర్నెస్ పెరిగి ఆంధ్ర టాప్ త్రీకి టాప్ వన్ కి రాబోయే రోజుల్లో వెళ్ళి మన ద్వారా ఇంకా ఎక్కువ మంది లబ్ధి పొ- పొందాలి. దాంట్లో I donors families చాలా ముఖ్యం. సో మూడోది కార్నియల్ ట్రాన్స్ప్లాంట్ సర్జన్స్. ఇప్పుడు షర్మిలి కానీ ఇటువంటి సర్జన్స్ అందరూ కూడా ఎవరైతే ఈ కార్నియా సంబంధించిన బ్లైండ్నెస్ తో బాధపడుతున్నారో ఈ- మరింత మందికి వాళ్ళు చేయడమే కాకుండా ఇప్పుడు తనతో పాటు వాళ్ళు ఫెలో కూడా వచ్చారు. సో ఈ ఫెలోషిప్ నేర్పడం ద్వారా వాళ్ళు ఇంకొక చోటకి వెళ్ళి అక్కడ కూడా కార్నియల్ ట్రాన్స్ప్లాంట్ చేయడం ద్వారా, సో మనం ఇప్పుడు ఏంటంటే కాకినాడ పరిసర ప్రాంతాలే కాకుండా నాకు తెలిసి అటు ఈవెన్ రాయలసీమ, కర్నూలు, అనంతపూర్ వరకు కూడా మన దగ్గర నుంచి టిష్యూస్ ఇప్పుడు నేను పంపుతున్నాం. సో ఫ్యూచర్ లో ఇక్కడ ట్రైన్ అయిన ఫెలోస్ ఎక్కడ సెటిల్ అయినా వాళ్ళ సర్జరీకి అవసరమైన టిష్యూస్ మన I bank నుంచి ప్రొవైడ్ చేసి తద్వారా ఇంకా ఎక్కువ మందికి మనం చేరువవ్వాలని ఆ, కోరిక. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మళ్ళీ కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు.
నేను కూడా సింపుల్ గా టచ్ చేస్తాను. ఈ I bank పెట్టినప్పుడు ఇందులో వాలంటరీగా మేము ఉండాలని చెప్పి జాయిన్ అయిన I hospitals లో కిరణ్ ఐ హాస్పిటల్ డాక్టర్ సంక్రాంతి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ట్రస్టీగా జాయిన్ అయ్యారు. అండ్ రెండోది నైనా హాస్పిటల్ డాక్టర్ శ్రీరామ్ గారు, నైనా హాస్పిటల్ అధినేత డాక్టర్ శ్రీరామ్ గారు వారు జాయిన్ అయ్యారు. మూడోది doctor B V Raju eye hospital doctor గారు, ఆయన రాలేదు, ఊరే లేరు. And another doctor, great doctor doctor Vateru Ravi, ఆయన కూడా జాయిన్ అయ్యారు. వీరందరి మెడికల్ టీమ్ అని చెప్పి వీళ్ళ ఆధ్వర్యంలో ఈ I bank ని సక్సెస్ఫుల్ గా మెడికల్ స్టాండర్డ్స్ తో పాటు ఎలా వృద్ధి చేయాలని ఆలోచించి రకరకాల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి మరి I bank ని ఈ స్టేజ్ తీసుకొచ్చాం. ఈ ఎయిటీన్ ఇయర్స్ లో more than two thousand six hundred and fifty awareness programs పెట్టాం. రెండు వేల ఆరు వందల యాభై పైగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాం. అవగాహన సదస్సులు different colleges, different communities, different schools అలా పెట్టాం. మొత్తం జిల్లా అంతా పర్యటించాం. అదొక యజ్ఞంలా చేయగలిగాం. అందుకే ఇంత అవగాహన వచ్చింది. ఈరోజు believe me not, every day ఒక కార్నియా డొనేషన్ వస్తుంది, ఒక pair of cornea every day. This is only because of awareness. Teachers వాళ్ళు పెంచి చేస్తున్నారు. మరి రెండోది I donor families. Madam గారు చెప్పి నేను కూడా చెప్పాలి, ఎంత బాధలో ఉన్నా ఆ దుఃఖాన్ని దిగమింగుకొని నేత్రదానం చేయడం అనేది చాలా గొప్ప విషయం. వాళ్ళకి శిరస్సు నమస్కరిస్తున్నాను I donor families అందరూ కూడా. మరి ఫైనాన్షియల్ డోనర్స్ కూడా మేము ఎవరు డోనర్స్ పట్టుకుంటాం తప్ప ఈ ఈ యొక్క డొనేషన్ వాడము. మరి ఇంతే కాకుండా ఈరోజు ఇది మన I bank, మనందరం ఫ్యామిలీ కాబట్టి మన I bank individual eye banks లో it is number one eye bank in Andhra Pradesh. Hospital based eye bank L V Prasad eye hospital Vizag లో ఉంది. అక్కడ మోయిష్ I bank ఉంది. హాస్పిటల్ బేస్డ్ I bank లో it is number one. And దీనికి స్పెక్యులర్ మైక్రోస్కోప్ మైక్రోస్కోప్ ఉంటుంది, around thirty five lakhs microscope. ఈ మైక్రోస్కోప్ జనరల్ ఒకటే ఉంటుంది I bank. ఆంధ్రాలో ఒక ఆరు ఐ బ్యాంకులు ఉన్నాయి ఇలాంటివి. ఈ రెండు మైక్రోస్కోపులు ఒకటి ఉంటుంది, రెండు మైక్రోస్కోపులు ఉన్న ఏకైక I bank south ఇండియాలో మనదే ఏకైక I bank. ఉంటారు. ఏ మంచి పని ఎవరు చేసినా సరే. అందుకనే I bank దినదినాభివృద్ధి చెందుతుంది.
మరి ఈ కొద్దిపాటి ఇంట్రడక్షన్ తో మధ్య మధ్యలో ఏమన్నా మళ్ళీ గుర్తొస్తే చెప్తుంటాను. మా యొక్క
Good morning, everyone. All the respected people and the dignitaries and out there, a very good morning. And a hearty congratulations to the entire team of the names of the recipients.
Doctor Sharmili గారు చూశారు కదా, శ్రీకిరణ్ ఐ హాస్పిటల్లో one of the our major cornea transplant doctor గారు. మరి నిజంగా చాలా శ్రీకిరణ్ చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో వెరీ ట్రైన్ చాలా బాగా చేస్తున్నారు. ఆవిడ అందరూ అప్రిషియేట్ చేయాలి. కార్నియా స్పెషలిస్ట్. వీరితో ఫోటో తీసుకుంటాం. మీరు ఎవరితో మాట్లాడతారండి? మీరు
చేసుకున్నాను ఆపరేషన్ అండి.
కిరణ్ కంటి హాస్పిటల్లో ఆపరేషన్ చేయడం జరిగింది. చాలా thanks అండి కిరణ్ కంటి హాస్పిటల్.
కళ్ళు అసలు కాపాడలేదండి. ఈ హాస్పిటల్కి వచ్చాక కన్ను కాపాడ్డదండి, కన్ను పెట్టారండి. Thanks అండి, thanks.
నా నాకు అసలు చూపు అనేది కాదండి. ఈ కిరణ్ హాస్పిటల్లో నాకు కంటి చూపుని ఇచ్చారండి. చూపు ఇప్పుడు బాగా అందుతుందండి.
కంటికి చికిత్స చేశారండి. నాకు చేసిన ఆపరేషన్, నాకు చేసిన ట్రీట్మెంట్ అన్నీ నాకు నా మేడంలకి, మా సార్ శ్రీ శ్రీ కిరణ్ కంటి హాస్పిటల్ మేనేజ్మెంట్కే ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటున్నాను. నాకు కన్ను అంతా బాగా కనబడుతుందండి. నేను రెండు వేల పద్నాలుగు నుంచి బాధపడుతున్నానండి. జస్ట్ నెల అవ్విందండి, సూపర్గా బాగున్నది.
నారాయణ రెడ్డి గారు, మీరు కూడా రండి స్టేజ్ మీద. రాజమండ్రిలో రాధాకృష్ణ I bank అని పెట్టారు. మీరు కార్నియా కలెక్ట్ చేసి పంపుతారు. నారాయణ రెడ్డి గారు is a great person. మీరు కూడా రండి. మీరు అందించండి సార్, ఇది
ఎయిటీన్త్ యానివర్సరీ సందర్భంగా వచ్చిన మీ అందరికీ కూడా మా శుభాకాంక్షలు, అభినందనలు.
బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళు నేనే సీనియర్ మోస్ట్ అయ్యుండొచ్చు. ఒక చిన్న మీకు హిస్టరీ చెప్తాను I bank గురించి. మా శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి పంతొమ్మిది వందల తొంభై మూడులో స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి కూడా కార్నియా ట్రాన్స్ప్లాంట్ చేస్తూనే ఉన్నాము. అప్పుడు ఆ రోజుల్లో కార్నియా దొరకడం చాలా అరుదు అరుదుగా ఉండేది కాదు అసలు. అందుకని మా ఫ్రెండ్ డాక్టర్ వికే రాజు గారు అమెరికా నుంచి కార్నియాస్ పట్టుకొచ్చి ఇక్కడ ట్రాన్స్ప్లాంట్ చేసేవాళ్ళు. అది చాలా ఆస తలుచుకుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అటువంటి రోజుల్లో మొదలుపెట్టిన కార్నియల్ ట్రాన్స్ప్లాంట్స్ ఈరోజు ఎన్నో వందలకు చేస్తున్నాం. ఇదంతా ఎలా సాధ్యమంటే డాక్టర్ బాదం బాలకృష్ణ I bank వల్లనే సాధ్యం. ఆ రోజుల్లో మాకు పెద్ద వెయిటింగ్ లిస్ట్ ఉండేది, కానీ కార్నియాలు ఉండేవి కావు, ఎక్కడి నుంచి తెచ్చుకోవాలో తెలిసేది కాదు. అటువంటి పరిస్థితిలో ఉన్న మేము ఇప్పుడు డాక్టర్ బాదం బాలకృష్ణ I bank మూలంగా వెయిట్ లిస్ట్ లేకుండా చాలామందికి మేము చేయగలుగుతామంటే దీనికి ముఖ్య కారణం I bank అయినా కూడా దాతలు కూడా చాలా ఇంపార్టెంట్. ఇందాక బాలకృష్ణ గారు చెప్పినట్టుగాను ఎన్నో అవేర్నెస్ క్యాంప్స్ చేశారు. దాని మూలంగా సమాజంలో ఇప్పుడు కొంచెం అవేర్నెస్ పెరిగింది, కార్నియాలు వస్తున్నాయి. కానీ ఇంకా ఎక్కువ పెరగాలి, ఎందుకంటే అవసరం ఎక్కువ ఉంది కాబట్టి అవేర్నెస్ మీకు తెలిసిన వాళ్ళకి, ఇప్పుడు కార్నియాలు తీసుకున్న వాళ్ళకి వాళ్ళు కూడా వాళ్ళ మిగతా వాళ్ళు వాళ్ళు చెప్తే అందరికీ ఈ కార్నియా డొనేషన్ ముఖ్యం. ఏంటి, ఒక మనిషి చనిపోతే ఆ మనిషి ద్వారా ఇద్దరు మనుషులకి మళ్ళా తిరిగి కంటి చూపు వచ్చిన సమాచారం సమాజంలో గట్టిగా వెళ్ళాలి ఇంకాను. అప్పుడు మనకి బాగా అవేర్నెస్ పెరిగి ఎక్కువ డొనేషన్లు వస్తాయి కాబట్టి కార్నియా డొనేషన్స్ చెప్పారు. ఇది కాకుండా ఇటువంటి స్వచ్ఛంద సంస్థకి కొంచెం ఫైనాన్షియల్గా కూడా సపోర్ట్ ఉంటే ఇంకా వాళ్ళు బాగా ముందుకెళ్తారు. ఎందుకంటే ఇవన్నీ మెయింటైన్ చేయాలంటే మూడు ఖర్చుతో కూడుకున్న పని. అందుకని దాతలు ముందుకొచ్చి చాలామంది చేస్తున్నారు, కానీ ఇంకా ముందుకొచ్చి చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఈ రోజు నాకు అవకాశం ఇచ్చిన బాదం బాలకృష్ణ గారికి, ఓపిక ఉన్న మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నమస్తే.
Thank you, sir.